నెట్టబాగా కాలం ఉంది.
తీసిందిలే.
గుడి దగ్గర మంచి జాతర ఉన్నాడు నాగరావు గుడి దగ్గర.
ప్రస్తుతం కల్లూరులో ఉన్నామండి. కల్లూరు పుల్లై బంజార్ రోడ్డు. ఇప్పుడే టెన్ మినిట్స్ క్రితం వర్షం పడ్డది, భారీ ఎత్తులో పడ్డది. టెన్ మినిట్స్ విపరీతమైన వర్షం పడ్డది. ఈ ఇంట్లోకి వచ్చేది ఒక గడ్డిల్లు, జస్ట్ టెన్ మినిట్స్ వర్షం కూర్చుంది. అసలు ఈ ఇల్లు ఎట్లుంది అనేది చెప్పండి అమ్మ. మీది ఏం పేరు?
మా బలం చిన్న రాములండి, బలం చిన్న రాములు.
మీ భర్త పేరు?
నా పేరు రాములమ్మ.
రావణమ్మ.
అసలు ఉండని పరిస్థితి మా పసిపిల్లగాడు చూడు ఎట్లున్నాడు.
ఇప్పుడు పది నిమిషాలైనా వర్షం కురిసింది.
అవునండి, ఎంతసేపు కురవలేదు. ఈ పరిస్థితికి ఎట్లుంటే మేము ఎట్లా ఉండగలం?
ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చినాయి వాటరు వచ్చినాయి.
అవును,
ఈ రైస్ అమ్మ, ఏ రైస్ అసలు ఇదంతా ఏంటి సిచ్యువేషన్?
రైసే తడిసిపోయినాయి యాభై కిలోలు టికెట్.
కల్లూరులో డ్రైనేజ్ వ్యవస్థ ఎంత వరస్ట్ ఉంది అనేది ఒక ఎగ్జాంపుల్. సరేమ్మా, మెయిన్ రోడ్డు
పుల్లై బందర్ రూట్ అండి ఇది, మెయిన్ రోడ్డు. ఇది రోడ్డు లాగా లేనే లేదు, ఇది అసలు ఉండదు కావట్లేదు.
అసలు ఎంత వయసు?
పద్దెనిమిది నెలలు.
మంచమే పడుకునే ఉన్నాడుగా. ఈ మిషన్ వర్షం వచ్చి తీసేశారు.
కృష్ణ ఇవన్నీ తీసేసి
మంచం మంచం అది
పది నిమిషాల వర్షం.
మంచమే పెట్టుకున్నాడు.
పది నిమిషాల
మరి ఇప్పుడు ఎట్లుంది? ఏమైనా కూలి ఏమైనా అయితే ఏంటి అసలు సిచ్యువేషన్?
అయితే ఏంది మా పరిస్థితి చెప్పు. పసిపిల్లగాడు ఉన్నాడు కదా, చవిటికాలంలో ఏమాత్రం నీళ్లు పోనే పోవటం లేదు.
ఏంటి అసలు ఇది? పది
ఏ ఒక్కరా వర్షం వచ్చినా బయటకు వచ్చేస్తున్నాయి.
ఎన్ని సంవత్సరాల నుండి అమ్మ ఇది? ఎట్లా
మాకు ఎప్పటి వస్తూనే ఉంది.
ఇప్పుడే ఆడన్నా
ఎప్పడాల నుండి సైడ్ అసలు పది నిమిషాలు వర్షం పడితే ఎట్లా?
ఇప్పుడే
మరి పది రోజులు వాన పడుతుందిగా మీ పరిస్థితి.
అసలు ఎట్లా ఉండేది చెప్పండి? ఏదైనా
దగ్గర దగ్గర
మీ
చదువుకునేము, ఎక్కడికైనా వెళ్ళాము, మేము ఇప్పుడు
దగ్గర దగ్గర పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి
మీకేమైనా చేసిందా గవర్నమెంట్ ఇప్పుడు?
ఏమీ చేయలేదు. మాకు సౌకర్యం ఏమీ లేదు, గవర్నమెంట్ సౌకర్యం. ఇన్ని సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాం ఎట్లా?
ఇది మట్టి గోడగా అమ్మా, మట్టి గోడగా ఇది.
పట్టుకోలే
మట్టి గోడలే.
ఏంటి అసలు పరిస్థితి ఏంటి ఇది? పది నిమిషాలు ఇట్లా ఉంటే అర్జున్ మరి ఇట్లా వర్షం ఉంది అది ఇది అని గత ప్రభుత్వంలో
అడిగినాం అడిగినామండి, సర్పంచ్ గారు వచ్చిండు, మేము అడిగినాం, గొడవ పడ్డాం. మా సమస్యలు ఎట్లుండయండి, నీళ్లు పోతలేదు ఏ అంటే ఏమన్నారంటే మేరు పోసుకుని కట్టుకోండి అన్నారు.
పెద్ద మోరీలు ఏమన్నారా?
పెద్దలు కూడా అన్నారు మాకు. మా చేత కాక మేము ఎట్లుండిపోయాము, ఇప్పుడు మా పరిస్థితులు ఎట్టు వచ్చినాయి. మేమేం చేయాలి? ఈ పది కదా వేసుకుని మేము ఎటు చవిటి కాలం మంచిగా డ్రైనేజీలు కట్టాలి, వచ్చి నీళ్ళు వచ్చినట్టు వెళ్ళిపోవాలి.
ఇప్పుడు ఏమంటారు? ఇప్పుడు మీకు ఏం కావాలి?
మా ఇంట్లో నీళ్ళు వస్తే మా చేత కాదు, మేము ఇల్లు వాకిలు కట్టుకోవటానికి.
పేదోళ్ళు
మేము ఇట్లా ఉండం, బీదలో ఉండం కాబట్టి. మరి ఇట్లా బీదోళ్ళు అని చెప్పి మా చేత కాదని చెప్పి మీరు హైట్ కట్టుకున్నట్టు మా చేత ఏమైంది చెప్పండి, మీరు చెప్పండి.
అయ్యేది కాదు. ఇప్పుడు పెద్ద పైపులు వేసి డ్రైనేజ్ వ్యవస్థను కల్లూరులో బాగు చేస్తే మంచిగా ఉంటుంది అంటారు.
ఇక్కడ పెద్ద పెద్ద రోడ్డు బలకొట్టండి, పెద్ద పెద్ద కానాలు, పెద్ద పెద్ద కానాలు బూడిపోయినాయి ఇక్కడ. ఆవిడకి ఆవిడకు నువ్వు నేను పోయే పైపులు బూడిపోయినాయి.
ప్రభుత్వంలో పది కోట్లు లాస్ట్ పది కోట్లు వచ్చినాయి. నమస్తే అండి, మనం గోపాలకుంటలో ఉన్నాం. అర్ధగంట వర్షం కురుస్తుంది ఇక్కడ. అమ్మా, ఎంతసేపు అయింది వర్షం కురబట్టి?
ఎందుకంట ఎలా సత్యం
ఏం పేరు? తీరం సత్యాది. భర్త ఉందా?
లేడయ్యా, ఇల్లయ్యా
లేడు. ఇది గడ్డిల్లేనా? ఏంది నీళ్ళంతా యాడ నుండి వస్తున్నాయి?
నీళ్ళు నాయన చాలా వదిలేస్తుంది, రోడ్డు వదిలి నా ఇల్లు ఉండేటట్లేదు నాయన.
ఆ రోడ్డు రోడ్ల ఆ రోడ్డు వదిలి వస్తుందా?
ఈ నైట్ నేను వదిలేసింది
మరి సైడ్ కాలువ లేవమ్మా, డ్రైనేజ్ లేదేడా?
చేశాను మరి మీరు చెప్పండి.
ఇప్పుడు ఇంట్లో కూడా వచ్చిన నీళ్ళు?
వచ్చినాయి అయ్యా ఇక చూడండి.
ఇంట్లో కూడా వచ్చినాయా? ఓకే ఓకే. ఏం చేయాలి మరి నీకు?
డ్రైనేజ్ కట్టియాలా, ఇల్లు కట్టియాలి నాయన. మీకు దండాలా ఏటి బాగా నాయన, చచ్చిపోతాను నేను.
ప్రస్తుతం గోపాలకుంటలో ఉన్నాం. ఏం పేరండి మీ పేరు?
పద్మ.
పద్మ. ఇంటి పేరు?
గుళ్ళ.
గుండ్ల పద్మ గారు. ఏంటి మీ ప్రాబ్లం ఏంటి ఇప్పుడు చెప్పండి.
మాకు డ్రైనేజీ లేవు సార్.
ఎంతసేపు కురిసింది వర్షం?
గంట పైన కొట్టింది. డ్రైనేజీ లేవు. బట్ట బట్ట తడుపు వాన వచ్చినా సరే ఇంట్లో ఫుల్లు వస్తాయి నీళ్ళు.
ఇంట్లోకి ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయా?
డ్రైనేజీలు లేవు మాకెళ్ళి. అది డ్రైనేజీ లేకపోవటం మాకు బాగా ప్రాబ్లం అవుతుంది.
డ్రైనేజీ లేకపోతే నీళ్ళు మొత్తం రోడ్ల మీదకి
వచ్చిన
ఇప్పుడు మరి
వచ్చి
కూసిన నీళ్ళు వచ్చినా కూడా పీల్చుకోలేకపోతున్నాం.
అసలు కల్లూరులో డ్రైనేజీలు ఏమీ కట్టలేదా? ఈ పది సంవత్సరాలు ఏం చేయలేదా?
ఇంతవరకు కట్టలేదు, ఇంతవరకు అస్సలు.
డ్రైనేజ్
కడతామన్నారు, అవి అన్నారు, ఇవి అన్నారు, అసలు ఆ డ్రైనేజీ కూసే లేదు అసలు.
ఇప్పుడు మరి కొత్త ప్రభుత్వం వచ్చింది, మీకు డ్రైనేజ్
అదే వచ్చాక అది డ్రైనేజ్ కడితే మేము కొద్దిగా నీళ్ళు అక్కడ డ్రైనేజ్ వెళ్ళిపోతే మేము కొద్దిగా ఫ్రీ ఫ్రీగా ఉంటామని మాకు.
మాకు కట్టుకునే స్తోమత కూడా లేదండి. మా మా నాకు ఒంట్లో మంచిగా ఉండదు, ఆయనకు ఒంట్లో మంచిగా ఉండదు.
లేదు. అదేలే.
కొద్దిగా కాలనీ వస్తే కట్టుకుందామని అనుకుంటున్నాం
ఇల్లు కూడా ఇప్పుడు ఇట్లుంది, ఏమి ఇట్లా అయిపోతే ఇబ్బంది అవుతుంది.
అని ఆలోచిస్తున్నాం. కానీ మాకు ఇల్లు కావాలి సార్.
మీకు ఇల్లు కావాలి, డ్రైనేజ్ కల్లూరులో కావాలి.
డ్రైనేజ్
డ్రైనేజీ కావాలి మాకు ఇల్లు కావాలి.
డ్రైనేజీ వ్యవస్థ లేదు కానీ డ్రైనేజీ కావాలి, మీకు ఇల్లు కావాలి.
మరి ఇట్లా మొన్న వర్షం ఎట్లా పడితే మరి వచ్చారు అధికారులు ఎవరన్నా?
ఎవరు రాలేదండి,
ఎవ్వరు రాలే, ఎవ్వరైనా రాలేదు,
ఎవరు రారా ఇట్లా నీళ్ళు వచ్చినా?
ఎవరు రావట్లేదు, ఎవరు రావట్లేదు.
ఎవ్వరు రాలే. మా బాబు చనిపోయినప్పుడు మా ఇల్లు ఫుల్లుగా పడితేనే ఎవరు రాలేదు. చనిపోయిన వారం రోజులకి వాన వస్తే ఫుల్లుగా ఇక్కడ దాకా వచ్చినాయి, పై దాకా వచ్చినా కూడా రాలేదు.
అయ్యా అయ్యా ప్రయాణం.
అధికారులు కూడా ఇటువంటి వర్షాలు వచ్చినప్పుడు అందరూ స్పందించి చేయాలని.
ఎవరు రావట్లేదు.
ఎవరైనా ఎంతవరకు వచ్చిన వాళ్ళే లేరు, మీరు తప్ప.
ఇదండి వీళ్ళ ఆవేదన, గోపాలకుంట ఆవేదన. ప్రస్తుతం అర్ధగంట ఏడు కురిసిన వర్షం, ఇదే పది రోజులు వర్షం కురిసింది. మరి ఇట్లా ఉంటే వాళ్ళ పరిస్థితి అంటే కల్లూరు డ్రైనేజ్ వ్యవస్థని బాగు చేయమని వాళ్ళు వాళ్ళు.
మెరుగుపరచాల్సిందిగా కోరుతున్నాం.
చూసి కొద్దిగా ఇల్లు ఇస్తే మేము కట్టుకొని ఇది అవుతామండి. మేము చేతగాని వాళ్ళం అయిపోయినాం. మా బాబు లేడు, చనిపోయిండు. ఉన్నది మేమిద్దరం, కట్టుకునే స్తోమత లేదు మాకు. కాలనీ కోసం ఎదురు చూస్తున్నాం.
Like, comment, and subscribe.